ఏయ్ ఏయ్ లేకపోతే.
జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సతియని చాటితివయ్యా. హరివిలు విరసి హరివిలు విరసి మురిపించు సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా.
కైలాస శిఖరాన ఓ శంకర, కైలాస శిఖరాన ఓ శంకర, నన్నేల దిగిరారా భయంకర, నన్నేల దిగిరారా భయంకర.
పరంధామ తల్లి తండ్రి గురువు దైవం, తల్లి తండ్రి గురువు దైవం తోడు
జాగేల జగమేలు జగదీశ్వర, జాగేల జగమేల జగదీశ్వర, దయచూడు నా పైన గౌరీశ్వర ఓ శంకర, దయచూడు నా పైన గౌరీశ్వర ఓ శంకర.
ధరణి ఎల్ల పాలన చేసే పరంజ్యోతివే. తల్లి తండ్రి గురువు దైవం తోడు నీవే, ధరణి ఎల్ల పాలన చేసే పరంజ్యోతివే. దాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా.
కైలాస శిఖరాన.
దాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా. తెలియ తరమా పలుక వశమా నీదు మహిమా రాఘవా. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. కోటినైన జ్ఞానిని చేసే నీ దివ్యనామము, రాతినైన నాతిగా చేసే నీ నామము. నీకు సరి దైవము లేదయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు సరి దైవము లేదయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు శరణం పాదహరణం మాకు సెలవా రాఘవా. రామ్ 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 జయ రామ్ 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 రామ్.
బరువు అయితే కొంచెం
మహాశివరాత్రి సందర్భంగా మరి శివునికి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అన్ని శివాలయాల్లో, శైవ దేవాలయాల్లో అద్భుతమైన ఆరాధన జరుగుతుంది, అద్భుతమైన అర్చన జరుగుతుంది, అభిషేకాలు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా శివుని ఎక్కడైతే ఉన్నాడో అన్ని శైవ క్షేత్రాల్లో అద్భుతమైన పూజలు పురస్కారాలు జరుగుతున్నాయి. భక్తులు కూడా ప్రతి ఒక్క భక్తుడు హిందూ హిందూ హిందుత్వాన్ని పుంచిపోసుకున్న భక్తుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చి శివునికి అభిషేకం చేస్తూ మరి వారి కోరికలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ పోతూ ఉన్నారు. ఈ సందర్భంగా మరి చేర్యాల మండలంలో ఆకునూరు గ్రామము భవానీ రుద్రేశ్వర స్వామి ఆలయంలో అద్భుతం కూడా ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా శివ కళ్యాణం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈసారి శివాలయం మీద శిఖరం మీద కూడా లైటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఉల్లింగల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో. మరొక అనేక కార్యక్రమాలు కూడా మరి భక్తులు కనువిందులుగా చేసుకుంటూ మరొక్కసారి ఇంకా దీన్ని ఈ కార్యక్రమాలు ముందు తీసుకుపోతూ మరిన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా భక్తులు కోరుతా ఉన్నారు. వారికి అనుగుణంగా కూడా వచ్చే సంవత్సరం కూడా మరి కళ్యాణానికి మండపం కూడా మరి నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
క్రితం కాకతీయులు స్థాపించినటువంటి భవానీ రుద్రేశ్వర స్వామి ఆలయం ఇది. ఎంతో చరిత్ర కలిగినటువంటిది. కాకతీయులు ఈ ప్రాంతంలో తిరుగుతూ తిరుగుతూ విజయోత్సవం, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే విజయోత్సవం జరుగుతుందో అక్కడ ఒక గుడి నిర్మా నిర్మించడం అనేటువంటిది వాళ్ళ ఆనవాయితీ. అదే సందర్భాన్ని పురస్కరించుకొని మన ఆకునూరు గ్రామంలో శతపత్రపురంలో సుమారు రెండు వేలు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కాకతీయులు భవానీ రుద్రేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ భవానీ రుద్రేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా అనగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాయంకాలంలో లింగార్చన కార్యక్రమము, పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవము, తెల్లవారి అన్నదాన కార్యక్రమము అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆకునూరి గ్రామ ప్రజలందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ చిన్న పెద్ద లేకుండా అందరూ పాల్గొని చాలా మహిమగలైనటువంటి క్షేత్రం ఇది. ఎంతోమందికి ఎన్నో అద్భుతాలు జరిగినటువంటి ఈ క్షేత్రంలో చాలామంది దర్శించుకోవడం జరిగింది. చాలా పవిత్రమైనటువంటి క్షేత్రము. ఈ క్షేత్రాన్ని ఎంతోమంది కూడా సన్యాసులు, సాధువులు కూడా దర్శించుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే గత ఇరవై సంవత్సరాలుగా అనగా ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ ఆకునూరులో ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించి స్వామి యొక్క కార్యక్రమాన్ని చేస్తూ భక్తులందరినీ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేస్తూ అందరూ కూడా పాల్గొని మంచి అద్భుతమైనటువంటి యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
జాగేల జగమేలే జగదీశ్వర, జాగేలే జగమేలే జగదీశ్వర, దయచూడు నా పైన గౌరీశ్వర ఓ శంకర, దయచూడు నా పైన గౌరీశ్వర ఓ శంకర, కైలాస శిఖరాన ఓ శంకర, నన్నేల దిగిరార అభయంకర. ఓ ఓ ఓం నమ శివాయ ఓ ఓ ఓ ఓం నమ శివాయ. కలనైనా నిన్ను మరచి ఉండలేనురా, నా గుండె గుడిలోన నిలుపుకొంటిరా. కలనైనా నిన్ను మరచి ఉండలేనురా, నా గుండె గుడిలోన నిలుపుకుంటిరా.